Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాలిడార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.
బావిశెట్టివారిపేటలోని వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర అభయ ఆంజనేయ సహిత నవగ్రహ దేవాలయంలో దంపతులచే ఘనంగా సామూహిక కళ్యాణం నిర్వహించారు. ఆలయ కమిటీ బావిశెట్టి జోగేంద్ర కుమార్ మాట్లాడుతూ, ఈ ఆలయం 50 సంవత్సరాల విశిష్టత కలిగిన ఆలయం. కొత్త కమిటీ ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నామని తెలిపారు. అలాగే త్వరలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవం చేస్తామని తెలిపారు. దీనికి భక్తుల సహకారం కావాలని కోరారు. ఈ సామూహిక కళ్యాణంలో పాల్గొన్న వారికి సంతానం లేని వారికి సంతానాభివృద్ధి కలుగుతుంది అని తెలిపారు. ఈ సామూహిక కళ్యాణంలో దాదాపు 150 మంది దంపతులు పాల్గొన్నారు అని ఆయన తెలిపారు. వచ్చే 21వ తేదీ అనగా గురువారం మహా అన్న సమారాధన చేయబడును. కావున భక్తులు తప్పక విచ్చేయవలసిందిగా కోరారు.
కన్యాదాన సమయే మహాసంకల్పపఠనం కరిష్యే. ఓం దానం బ్రహ్మాండగండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మ మహర్జనస్తప సత్యలోకమిదే అధోభాగే చక్రరాజరాజస్సు శేషస్య సహస్రమనామనమండల మండలే పరిపాలితే యమనిరుద్ధ వర్ణవాయు భేరైష మదృక్షవందవాయు.
సప్తకుల 100 సంవత్సరాల వరకు ఎటువంటి కల్మషాలు లేకుండా చక్కగా అన్యోన్యమైనటువంటి దాంపత్యంతో ఉంటారు. కాబట్టి ఆ సుముహూర్తంలో కట్టిస్తే దానికి చాలా ముహూర్తం అంత కష్టపడి మనం ఎప్పుడో కాబట్టి చక్కగా అలా ఆచరిస్తే, శాస్త్ర ప్రకారం ఏదైనా ఆచరిస్తే ఆ దేవుడే మనకి రక్షగా నిలబడతాడు.
దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర కాశీ విశ్వేశ్వర అభయాంజనేయ సహిత నవగ్రహ దేవాలయం, బావుశెట్టివారిపేట, ఏలూరు 1. ఈ గుడి సుమారు 50-60 సంవత్సరాల క్రితం నాటి గుడి. కాకపోతే ఇక్కడ సరైన మెయింటెనెన్స్ పంతులు గారు లేకపోవడం వల్ల అలా మరుగున పడిపోయింది. మళ్ళీ ఈ మధ్యన 2-3 సంవత్సరాలుగా కొత్తగా కమిటీ ఏర్పడి ఆ కమిటీ ఆధ్వర్యంలో పలు రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యమైన భాగంగా ఈ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో కళ్యాణం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇది 50 సంవత్సరాలు బట్టి గుడి అయినా సరే 50 సంవత్సరాలు బట్టి ఈ కళ్యాణ కార్యక్రమం జరుగుతూనే ఉంది. ఈ 2 సంవత్సరాలు బట్టి సామూహిక కళ్యాణం అని చెప్పి గుడి యొక్క ప్రాంగణంలో చాలామంది దంపతులతో కూర్చోబెట్టి కళ్యాణం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ కళ్యాణానికి ప్రసిద్ధి ఏంటంటే కళ్యాణమైన దంపతులు పిల్లలు లేకపోతే పిల్లలు కల్పించడంలోనూ, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడంలోనూ, ఎవరైనా వివాహ సంబంధాలు తెగిపోయే పరిస్థితుల్లో ఉన్న వివాహ సంబంధాలు సానుకూలమైన పరిస్థితుల్లో కలిగేలాగా ఈ గుడికి ఉన్న చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ గుడిని ఏలూరులో ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడిలో రెండో దేవస్థానం, ఇది దేవాలయం. ఇది ఈ గుడి ఈ మధ్యన చిన్న చిన్న అభివృద్ధి పనులన్నీ చేసి ఉన్నాము. త్వరలో దీనికి ధ్వజస్తంభం నిర్మాణం కూడా చేయదలిచినాము. కమిటీ వారు ఏలూరులో ఉన్న ప్రజలందరూ సహకరిస్తే దీనికి ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందనేసి కమిటీ వారి తరపున చెప్పడం జరుగుతుంది. 21/12/2023 గురువారం మహా అన్న సమారాధన జరుగుతుంది. ఇక్కడ సుమారు 4000 మందికి అన్న సమారాధన జరుగుతుంది. ఈ బాసెట్టివారిపేట, సత్యనారాయణపేట, వెన్నలవారిపేట, పాండురంగ థియేటర్ కాడ నుంచి సాయినగర్, కొమ్మడవేలు ప్రజానికం అందరూ ఈ అన్న సందర్భంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
Angelic Trends. Explore your true style.
నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.